నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. రాజీవ్ స్టేడియం వెనుక గేటు మూసి ఉండడంతో ఆ ప్రాంతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. డిఎస్డిఓ వెంకటేశ్వరరావు. ఈ మేరకు క్రీడాభివృద్ధి శాఖ నగరపాలక సంస్థ అధికారులతో చర్చించి మైదానాన్ని శుభ్రపరిచారు. విద్యుత్ లైట్లు ఏర్పాటు చేసి ప్రజలకు బ్యాక్ గేట్ ద్వారా ప్రవేశాలు కల్పించారు. ఎంతో మంది ఉద్యోగార్థులు, విద్యార్థులకు తమ లక్ష్యాలు సాధించేందుకు ఉపయుక్తంగా ఉన్న పట్టణంలోని రాజీవ్ క్రీడా ప్రాంగణంలో బ్యాక్ గేటు గత 15 ఏళ్లుగా మూసివేసి ఉందని, దీంతో స్టేడియంలోని అటువైపు ప్రాంతమంతా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిందని ఆయన ఆరోపించారు. మల విసర్జనతో పాటు చెత్తా చెదారాలతో నిండిపోయిన పశువులకు, కుక్కలకు ఆలవాలంగా మారిందని, ఈ నేపథ్యంలో జిల్లా క్రీడాభివృద్ధి శాఖ ఆ ప్రాంతాన్ని పరిశుభ్రంగా చేసి ప్రజలు, క్రీడాకారులు, వాకర్స్కు అందుబాటులో తేవాలని సంకల్పించిందని జిల్లా క్రీడాధికారి వెంకటేశ్వరరావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకించి ఛానల్స్ వీక్షిస్తున్న పుర ప్రజలకు, అందరికీ, జిల్లా ప్రజలకు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఒక బర్నింగ్ ఇష్యూ మీద మేము ఇక్కడ కొన్ని పనులు టేకప్ చేయడం జరుగుతుంది. రాజీవ్ క్రీడా ప్రాంగణం దాదాపు 2004లో దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 20 ఏళ్ల క్రితం దీన్ని ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఎన్నో సదుపాయాలు ఈ క్రీడా ప్రాంగణంలో కల్పించడం జరిగింది. దీనికి తోడు మనకి విద్యుత్ స్టేడియంలో కూడా సువిశాల ప్రాంగణం ఉంది. ముఖ్యంగా ఈ రాజీవ్ స్టేడియంలో ఈ నార్త్ ఈస్ట్ గేట్ అనేది దాదాపు 15 ఏళ్ల మట్టి క్లోజ్ చేయడం ఉండటం వల్ల ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు మరుగుదొడ్డిలాగా ఉపయోగిస్తూ, అదేవిధంగా కొంతమంది పందుల్ని కాల్చేయటము, చనిపోయిన కుక్కలను వేయటము, మార్నింగ్ టైంలో ల్యాబొరేటరీస్కి వెళ్ళడం అనేది మేము గమనించాము. దీన్ని అరికట్టడం కోసం ఒక ఆలోచన చేసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని మన జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ అధికారి అయిన మన కమిషనర్ గారితో డిస్కషన్ చేసుకుంటే ఇరువురు కలిసి ఒక యాక్షన్ టేకప్ చేశాము. మేము ఇదంతా కూడా క్లీనింగ్ చేసి ఇక్కడ వాకర్స్ మరియు ప్లేయర్స్ ఎవరైతే ఈ నార్త్ ఈస్ట్ గేట్ లో నుంచి ఎంటర్ అయితే ఒక దీని యూసేజ్ లో తీసుకొస్తే ఈ అసాంఘిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా కొంత కంట్రోల్ అయితే ఆలోచనతోటి కమిషనర్ గారితో చర్చించిన తడువే వారు కూడా సహకరించారు. ఇమీడియట్లీ గా మేము కొన్ని పనులు టేకప్ చేశాము. ఈ ఏరియా అంతా కూడా క్లీన్ చేసాము. మాక్సిమం ఇంకో 20% క్లీనింగ్ ఉంది, అది కూడా చేస్తాము. అదేవిధంగా క్లాప్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అంతకుముందు అస్తవ్యస్తంగా ఒక సిస్టమేటిక్ లేకుండా పెట్టేవాళ్ళు, వాటిని కూడా ఒక సీక్వెల్ గా ఎవరికి ఇబ్బంది లేని విధంగా వాటితోటి మాట్లాడి క్రాఫ్ట్ వెహికల్స్ ని కూడా నీట్గా ఒక పక్కన అరేంజ్ చేసి ఈ ద్వారము ప్రజలకి గత వారం రోజుల నుంచి కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం. ప్రజలు కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. ఒకరిద్దరు వారికి కొన్ని ఏవైతే అసౌకర్యాలు ఉన్నాయో, మరి ముఖ్యంగా లైటింగ్ అనేది ఈ దారిలో లేదు కాబట్టి, గతంలో లైట్స్ ఉండేవి, ఈ 15 ఏళ్ల నుంచి వాడబట్టు బట్టి వాడట్లేదు కాబట్టి లైటింగ్ పోయింది. కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి కమిషనర్ గారు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు.
మీరు చూస్తున్నారు, లైట్స్ కూడా వేయించేస్తున్నాం. అవి ఈ రోజు సాయంత్రం కూడా లైటింగ్ కూడా వచ్చేస్తుంది. అందుకని ఈ ద్వారాన్ని ఉపయోగించుకుని ఇక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలు ఏవి లేకుండా ఇది ఒక క్రీడా ప్రాంగణం, ఆరోగ్య రీత్యా వచ్చే వారికి ఆరోగ్యకరమైన వాతావరణం ఇక్కడ మనం ఇవ్వాలని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి దీనికి ప్రజలందరూ కూడా మాకు సహకరించి ఈ ద్వారం ఉపయోగిస్తూ ఇంకేమైనా ఫెసిలిటీ కావాల్సి మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారితో మరియు కార్పొరేషన్ అధికారులు వారితో మాట్లాడి డెఫినెట్లీగా ప్రజలకు, క్రీడాకారులు ఏం మేలు చేయగలుగుతాం అని చేస్తామని ఈ మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తూ సహకరించవలసిందిగా మరొకసారి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you అన్న.